మీ అమ్మగారు మీ అక్క చెల్లెళ్ళకిచ్చిన సలహా ఏంటి?
అంటే ఇండిపెండెంట్గా ఉండమంటారండి అమ్మ. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నీ పిల్లల్ని నువ్వే జాగ్రత్తగా పెంచుకో, ఎవరి మీద చేయకు, డిపెండెంట్గా పెట్టద్దు అని ఆవిడ మాకు బాగా ఎప్పుడు ఎక్కువ చెప్తుండేది.
హ్మ్.
నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటికి నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండొద్దు, ఎవరింట్లో ఉండొద్దు, మా దగ్గర కూడా ఉండొద్దు, నీ ఇద్దరు బిడ్డలు మటుకు నువ్వే ఉండాలి.
హ్మ్. అది కష్టం కదండీ అట్లా చెప్పడం.
ఆమె అలా చెప్పారు, చాలా టఫ్గా చెప్పారు. బట్ నాకు అదే ఆమె ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకళ్ళ దగ్గర ఉండొద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉండేది అమ్మ మాటలు ఎప్పుడు.
హ్మ్.
అది ఇప్పుడు కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆమె చెప్పింది.
అంతే కదా. ఇప్పుడు మనకి ఏదైనా రోగాలు వస్తే ఫేస్ చేస్తున్నాం, దాని గురించి బాధపడుతుంది మనమే.
అదే అంతే, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ.
బట్ తగ్గించే వాళ్ళు, కన్సర్న్ చూపించే డాక్టర్స్ చుట్టుపక్కల కిత్తని కింద ఉండొచ్చు, కానీ పోరాడాల్సింది మనమే. That's how we can take it.
Yeah!
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్ ఇదేదో వస్తే phase ఒకటి, నేనేదో ఇంకా మా అందరి నుంచి నేనేదో సెపరేట్ అయిపోయినట్టు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు అమ్మ నన్ను పట్టుకుని she said, "I am there for you always.
Face
ఎవరు నో అన్నా ఎస్ అన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఎప్పుడు కూడా అలోన్గా మటుకు అనుకోకు, నేనున్నాను నీకు." ఆవిడ నన్ను పట్టుకొని ఇచ్చిన అఫెక్షన్ లేదా ఆ ఫీలింగ్ అసలు బలం అనమాట. ఇంకా అంటే ఏమన్నా చేయగలను నేను, పర్లేదు లైఫ్లో, I can ఏదైనా సాధించగలను అని ఒక భరోసా తల్లి దగ్గర నుంచి రావడం అనేది నాకు ఎవరు అవసరం లేదనిపించింది.
face it.
అంత స్ట్రాంగ్గా ఆవిడ support చేస్తారు.
Very very strong lady అండి,
Very strong
హ్మ్.
very strong, very practical.
lady అండి.
అంత స్ట్రాంగ్ చేసింది నాన్న అని చెప్పండి.
మా పిల్లల విషయంలో మేము కూడా మేబీ అంత స్ట్రాంగ్ కాదేమో, సెన్సిటివ్గా ఉంటాం, కానీ అమ్మ మటుకు చాలా స్ట్రాంగ్గా ఉండి మమ్మల్ని కఠినంగా ఇలాగే ఉండాల్సిందే, ఇలా ఉండండి అప్పుడే మీరు నేర్చుకుంటారు.
హ్మ్.
ఇక్కడ అమ్మ పాజిటివ్నెస్ గురించి ఇంకో మాట చెప్పాలి ఇక్కడ నేను. అంటే తన బిడ్డలకే కాదు, ఈ రోజున మా రెండో పాప శ్రీజ కూడా తనకి లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఆ టైంలో కూడా తను ఏముందంటే, అబ్బా ఇప్పుడు నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాను, తను ఇచ్చిన భరోసా, తను ఇచ్చిన మాట ఎనలేని ధైర్యం వచ్చింది నాకు. ఒక నాన్నమ్మ దగ్గర ఎప్పుడు కూర్చున్నా సరే నాకు పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నాతో షేర్ చేసుకుంటాను.
హ్మ్.
తను ఇప్పుడు మాతో చెప్తుంటే అనిపిస్తుంది కరెక్ట్ అమ్మ, ఏం పర్లేదమ్మా, లైఫ్ అంటే ఒకరితోనే అయిపోదు. ఆ ఒక్కడి వల్ల వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటో వాళ్ళు మన మీద నియంత్రించడం కానీ మన బాధల్ని వాళ్ళు చేయడం కానీ వద్దమ్మా. జస్ట్ నువ్వు నీ గురించి నీ మనసులో ఏదనిపిస్తే, నీ గుడ్ ఫీలింగ్ ఏది వస్తుందో ఆ ఫీలింగ్ ప్రకారం వెళ్ళిపోను, ఏం పర్లేదు.
అంటే ఆ జనరేషన్ పీపుల్ ఎక్స్పెక్ట్ చేయం అలా మాట్లాడతారు.
అది చెయ్యమండి. అది చెయ్యమండి.
అతి
That is the
చాలా.
జాగ్రత్త జాగ్రత్త అమ్మా, లేకపోతే అది అలా ఏం చెప్పదు.
అందువల్ల అలా కాదు, ధైర్యంగా ఉండి అందరికీ ధైర్యం బాగా నూరిపోస్తారు అమ్మ.
హ్మ్.
ఫాదర్ కూడా, మా నాన్నగారు కూడా అస్సలు ఎప్పుడు అనేవాళ్ళు, ఎప్పుడు మీరు పెట్టే చెయ్యి మీరు ఎప్పుడు పైన ఉండాలి తప్ప తీసుకునేలాగా ఉండకండి, చేతులు పెట్టకండి అనే అట్లాంటివి చెప్తుండేవాళ్ళు.
అది హ్మ్. హ్మ్.
ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు,
అందుకని మాకంటే ఆ ఇండివిజువాలిటీ మాకు బాగా ఎప్పుడు కూడా ఒకళ్ళని అడగడం అనే, ఈవెన్
హ్మ్.
కష్టంగా అనిపిస్తుంది తీసుకోవాలన్నా.
బ్రదర్స్ని అడగాలన్నా కూడా మాకు అది పడిపోయింది మైండ్లో, కొంచెం కష్టంగా ఉంటుంది.
సో నాకు అంటే ఆవిడ మా అమ్మ ఏదన్నా కొంచెం డిప్రెస్ అయినా నేను చాలా ఎక్కువ అమ్మకి షేర్ చేసుకుంటే అన్నయ్య కూడా లేడు. అన్నయ్య ఉన్నప్పుడు ఓకే, లేనప్పుడు నేనే ఎక్కువ షేర్ చేసుకునేవాడిని. బట్ the best thing మా అమ్మ దగ్గర నుంచి హగ్ అండి. ఈరోజు కూడా మా అమ్మని హగ్ చేసుకోకపోతే అంటే అది నాకు మా అందరిలోనూ, అంటే ఆవిడ పెద్ద చదువుకున్న వ్యక్తి కాదు, పెద్దగా
బయటికి వెళ్ళి చేసి ఎక్స్పోజర్
నా ఎక్స్పోజ్డ్ కాదు. కానీ ఇవాళ అన్నయ్య కానీ విజయ, మాధవి, నేను, కళ్యాణ్ బాబు ఈ రోజుకి టుగెదర్గానే ఉంటాం. మేబీ మాకు కొన్ని కొన్ని విషయాల్లో నాకు మా మాధవ్కి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండొచ్చు, మా చెల్లికి మా అన్నయ్యకి అట్లా ఉండొచ్చు.
ఉంటుందండి ఫ్యామిలీ అయిన తర్వాత it's family.
కానీ the Invisible bondage మా అమ్మ ఇచ్చింది, ఆ లవ్ అండ్ ఎఫెక్షన్, హగ్ అవన్నీ ఆవిడ నాన్ వెర్బల్ అడ్వైజ్ ఏంటంటే అందరూ అలా కలిసి ఉండాలనేది ఆవిడ నుంచి మేము నేర్చుకున్నామండి. అది it's is not worldly, అది నోటి మాట కాదు, అది వెర్బల్గా కాదు, నాన్ వెర్బల్గా చెప్పినటువంటి ఇది. సో అందుకని అది మాకు గొప్ప, మేమందరం ఇప్పుడు అలా ఉండటానికి కారణం, అంత కలిసి ఉండటానికి కారణం, మెయిన్ కారణం మా అమ్మ అండి. అది సో అందరూ ఉండాలనేది మా అమ్మ అడ్వైస్.
అంటే
ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా ఏదైనా ఫీల్ అయినా, అన్నయ్య ఫీల్ అయినా, లేదు నాన్న అట్లా వద్దు, ఇట్లా ఉండండి, ఇట్లా ఉండండి ఇప్పటికీ చెప్తుంది. మేము ఎవరైనా ఎప్పుడైనా మా చెల్లితో గొడవ పడ్డా అనుకోండి, నాన్న అట్లా అనకరా అని అట్లాగా అన్న ఏమో లేదులేమ్మా ఏదో అన్నాను కానీ ఫీల్ అవ్వకమ్మా, మేమందరం కలిసి ఆవిడని అసలు టెన్షన్ పెట్టమండి మేము. సో అలా అది ఆవిడ నేర్పించింది. అలా కలిసి ఉండటం అనేటువంటి బాండేజ్ని ఆవిడ తన ఒక హగ్తో చెప్పింది. అన్నయ్య సినిమా చూడండి, జాదుకే చెప్పి అంటారు, అది మా అమ్మ దగ్గరే ఉందండి. శంకర్ దాదాలో చెప్తాడు చూడండి.
ఇప్పుడు మోడర్న్ వర్డ్స్లో చెప్పాలంటే మీ అందరికీ ఆవిడ ఒక వైఫై లాంటిది, అంతే కదా, which connects everybody around.
Yes, you can say that. Yes yes.
ఇంకొక అడ్వైజ్ కంటేనండి, అమ్మ విషయంలో నేను గొప్పగా ఫీల్ అయ్యేది కానీ, చాలామంది పెద్దలు రిటైర్ అయిపోయి విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా ఆచరించే విధంగా ఒక విషయాన్ని నేను గమనించాను. ఇప్పుడంటే ఇప్పుడు నా దగ్గర ఉంటుంది కాబట్టి ఉన్నాను. అమ్మ విడిగా ఇంకొక ఇంట్లో ఉండేది ఇన్ని సంవత్సరాలు, నాన్నగారు దూరం అయిన దగ్గర నుంచి ఉండేది. అన్ని సంవత్సరాలు ఒంటరిగా ఉండి నన్ను బిడ్డలందరూ ఎవరు మా నాన్న వెళ్ళిపోయారు, నేను ఒంటరి అయిపోయాను అన్న ఫీలింగ్ అమ్మకు ఎప్పుడు ఉండేది కాదు. తర్వాత బిడ్డలు ఆయా టైం వాళ్ళ టైంని బట్టి వచ్చి చూసుకుంటే సరిపోతుంది. అది వారమా, నెలక, 2 నెలక, అసలు ఒక్కోసారి రాలేని పరిస్థితిలో ఉంటుంది ఒక 5-6 నెలల పాటు.
ఇదే ఊళ్ళో ఉండి, పక్క పక్క వీధుల్లో ఉండి, ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి షూటింగ్ వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉండి, తన సంసారికం తను బిజీగా ఉండి అన్నప్పుడు సరే అమ్మ ఏమీ ఫీల్ అయ్యేది కదా, ఏంటమ్మా రావట్లేదు, అసలు పట్టించుకోవట్లేదు ఏంటి అంటే అంతేలేమ్మా అని ఇలాంటి నిరసన మాటలు కానీ, ఈసరింపు మాటలు కానీ, లేకపోతే న్యూనతాభావం కానీ ఇలాంటివి ఎప్పుడు అమ్మకు లేవండి.
హ్మ్.
వచ్చారు అబ్బా రే ఏం చేసి పెట్టాలా చెప్పండి అంటూ చాలా పాజిటివ్గా ఉండి, ఇప్పటికీ కూడా తనకు సపరేట్ కిచెన్ ఉంటుంది మా ఇంట్లో, మిగతా వాళ్ళందరూ వేరే వేరే కిచెన్లో ఉన్నారు. ఎందుకంటే అమ్మకి మోస్ట్ స్ట్రెస్ బస్టర్ వచ్చేసినా లేకపోతే ఏదో రిలీఫ్ ఏంటంటే తన కిచెన్లో కూర్చొని వండుకుని తినడం, వండి అందరికి పెట్టడం.
హ్మ్.
ఇప్పటికే కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడో చేసి నిరసనలు చేసి వాడు అన్ని రకాలుగా చేసి వస్తే అమ్మకి చాలా జాలి.
<laughs>
ఆడేదో ఇంక మేము గుడ్లో కష్టపడుతుంటాం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది ఈ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతాడు, మేము కష్టపడలేదు ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చేసావా అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మను అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, ఎందుకంటే తను ఎక్కడ ఉంటాడో ఏముంటాడో తెలుసు. అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అన్నీ చేస్తుంటుంది. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయటం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు.
హ్మ్.
ఆ రకంగా మాకందరికీ భరోసా. మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగరీత్యా వాళ్ళు కానీ వృత్తిరీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వీళ్ళని, ఎంత ఇదిగా వరి అయ్యే వాళ్ళ వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అన్న ఇంత కించిత్ బాధ కూడా లేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు.
దూరంగా. హుహు.
అది మా అందరికి ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇంత కాదు. నేను చూసుకోకపోతే మాధవ్ చూసుకుని, మాధవ్ లేకపోతే నాగబాబు వెళ్తుంటాడు ఖాళీ అయినప్పుడల్లా మా విజయ్ చూసుకుంటుంటుంది, సరే నా కళ్యాణ్ బాబు తను వచ్చి తను చూసుకుంటుంటాడు, ఇట్లా ఎవరో ఒకరు వెళ్తూ ఉంటాం.
ఆవిడ అడ్వైస్ అంటే మీరు కూడా అదే చేస్తారు.
బట్ అమ్మకు మాత్రం అది వెరీ గుడ్ హెల్దీ ఇది.
హ్మ్.
ఆవిడ అడ్వైస్.
నేను చాలామంది తల్లిదండ్రులు చూశాను, నేను వాళ్ళు వచ్చి చాలా ఇదిగా ఉంటారు, పట్టించుకోవట్లేదు, మేము అర్థం చేసుకోగలము కానీ కొంచెం పట్టించుకోవాలి కదా అనేది ఉంటుంది, లేకపోతే ఫీలే అవుతారు.
అవును. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. హ్మ్. వాళ్ళొస్తే బావుంటుంది గదా అని. హ్మ్. హ్మ్. అవును.
అలాంటి ఫీలింగ్ ఏమీ లేదు.
హ్మ్.
పైగా బిడ్డలు వస్తే వాళ్ళకి ఏం చేసి పెట్టాలా అనే ఆలోచన ఉంటుంది. అది వెరీ హెల్దీ, చాలామంది ఆచరించాల్సిన గొప్ప విషయం నేను అనుకుంటాను.